Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మేబీ ఇదేంటనుకుంటారంటే పవన్ గోబెల్స్ ప్రచారం చేస్తున్నావా లేదంటే ఎల్లో ప్రచారం చేస్తున్నావా అంటే ఎల్లో మీడియా అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో వాళ్ళకి వంత పాడేటువంటి విధంగా మాట్లాడుతున్నావా అని మీరు అనొచ్చు. నో, ఇదేమి గోబెల్స్ ప్రచారం కాదు, ఎల్లో ప్రచారం అంతకు మించి కూడా కాదు, అబద్ధ ప్రచారం అయితే అస్సలు కానే కాదు. ప్రతిపక్షాల ఆరోపణలని ఒక క్రమ పద్ధతిలో ఒక విశ్లేషణ చేస్తున్నాం అంతే. ఏంటి అంటే వీళ్ళు చెప్పేటువంటిది, ఒక 2 రోజుల్లో, రాబోయే 2 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మీద ఓ గులకరాయితోటో మళ్ళీ కోడికత్తో ఏదో ఒకటి డ్రామా జరగవచ్చు, ఏదో ఒక డ్రామా జరగచ్చు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. ఎందుకు ఏంటి అనేది చూస్తే దీనికి ప్రధాన కారణాలుగా చెప్పొచ్చు. ఈ ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా వెనకబడ్డారు అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇక 4-5 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి అని తెలిసిన నేపథ్యంలో ఎవరైనా సరే ముందస్తుగా ఇంకొక 2 రోజుల్లో ప్రచారం ముగిసిపోతుంది, 10వ తారీఖు 11వ తారీఖు ముగిసిపోతుంది అని తెలిసిన నేపథ్యంలో ప్రచారాన్ని ఉధృతం చేస్తారు. ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు, మరో పక్కన ప్రధాని మోడీ గారిని తీసుకొని వచ్చి ఎక్కడ పడితే అక్కడ సభలు ఏర్పాటు చేసి ప్రతి చోట తిరుగుతున్నారు. రోజుకు 3-4 నియోజకవర్గాల్ని, 3 పార్లమెంటరీ సెగ్మెంట్ని కూడా కవర్ చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఒకరోజు ఇంట్లో రెస్ట్, ఒకరోజు ఏమో ప్రచారం, ఒకరోజు రెస్ట్, ఒకరోజు ప్రచారం, అది కూడా సెలెక్టివ్గా కేవలం తన ఓటు బ్యాంక్ ఎక్కడైతే ఉంటుందో అనేటువంటి ప్లేసెస్లో మాత్రమే ప్రచారం చేస్తున్నారు అనేది ఆయన చూస్తేనే తెలుస్తుంది, ఆయన ప్రోగ్రామ్ షెడ్యూల్ చూస్తేనే తెలుస్తున్నటువంటి అంశం. ఈ నేపథ్యంలో ఇక ఆఖరి 2 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెయ్యబోతున్నారు అనే దానికి తెలుగుదేశం పార్టీ కూటమి వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే, ప్రజల నుంచి మద్దతుతోటి, అది కేవలం అబద్ధాలు చెప్పడం ద్వారా, సానుభూతి పొందడం ద్వారా ఏదో ఒక కుట్రకి తెరలేపి అవసరమైతే ప్రత్యర్థుల మీద దాడో లేదంటే తనంతట తన మీదే దాడి చేయించుకునో ఒక సానుభూతితోటి ఎన్నికల ప్రచారాన్ని ముగించబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. తద్వారా ఆ సానుభూతితోటి ఓట్లు పొందడానికి ప్లాన్ చేస్తున్నాడు అనేటువంటిది వాళ్ళ ఆరోపణగా ఉంది. అది శుక్రవారం కావచ్చు, శనివారం కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. వాళ్ళు అంటున్నటువంటి మాట ప్రకారం ఏ 2 రోజుల్లో అయినా సరే తన మీద దాడి జరిగేలాగే ప్లాన్ చేసుకుంటున్నాడు. అందుకని చెప్పి ఒక రోజంతా ఇంట్లో కూర్చుని సమాలోచనలు చేస్తూ మరొక రోజు వేరే నియోజకవర్గానికి వెళ్ళి మాట్లాడొస్తున్నాడు తప్ప ఇంకొకటి కాదు అనేది స్పష్టం అవుతున్నటువంటి అంశం. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఇక నన్ను అంతం చేయడానికే వీళ్ళందరూ కలిశారు, నన్ను పక్కన పెట్టించడానికే వీళ్ళందరూ కలిశారు అనేటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ఒకసారి ఈ వీడియో చూద్దాం, ఇక్కడ ఆయన ఏమన్నారు అనేది ఈ వీడియో చూద్దాం.
కుట్రలు, అందుకే ఇన్ని అబద్ధాలు, అందుకే ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. అబద్ధాలు అన్నది ఏ స్థాయిలోకి వెళ్ళిపోయాయనంటే ఎన్నికలు వచ్చేసరికి మీరే చూస్తా ఉన్నారు. నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది.
కేవలం ఎందుకో మంచి చేసే మీ జగన్ ఒక్కడు ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తా ఉన్నారు. గమనించమని అడుగుతా ఉన్నా.
చూశారుగా, అంటే నేను వస్తే సంక్షేమ పథకాలు రావు, వీళ్ళందరూ కలిసింది కేవలం జగన్మోహన్ రెడ్డి మంచి చేసిన నన్ను పక్కకు పంపించడానికి, నేను లేకుండా చేయడానికి. I repeat, ఆయన అన్నటువంటి మాట, జగన్ అనేటువంటి వాడిని లేకుండా చేయడానికే. లేకుండా చేయడం ఇన్ the sense ఎలా మాట్లాడతారు? లేకుండా చేయడం అనే మాట ఎలా మాట్లాడతారు అంటే ఇక్కడ కొన్ని పాయింట్లు మనం 2019 ఎన్నికల్లో ఉన్నటువంటి వాటిని ఇక్కడ మనం పునశ్చరణ చేసుకోవాలి. ఏంటి అని చూసినప్పుడు పోలీసుల మీద, ఏపీ పోలీసుల మీద నాకు నమ్మకం లేదు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామా జరిగినప్పుడు అమ్మా అని బిగ్గరగా అరిచినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏపీ పోలీసుల మీద నాకు నమ్మకం లేదని హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఎన్ఐఏ విచారణ 5 ఏళ్ల పాటు కొనసాగింది. జనపల్లి శ్రీనివాసరావు ఎలియాస్ కోడికత్తి శ్రీనివాసరావును 5 ఏళ్ల పాటు జైల్లో పెట్టి ఇటీవల కాలంలోనే విడుదల చేశారు బెయిల్ మీద. జగన్మోహన్ రెడ్డి కోర్టుకు కూడా వెళ్ళలేదు. ఇది ప్రహసనం జరిగినటువంటిది. దీనికంటే ముందు అసలు ఇలాంటిది ఒకటి జరుగుతుంది అని హీరో శివాజీ, తెలుగు హీరో శివాజీ ఒక సంచలనాత్మక విషయాన్ని ఆయన బయట పెట్టారు. ఏంటి? ఆపరేషన్ గరుడ, ఒక నేత మీద దాడి జరుగుతుంది చూడండి. దీనికి ఫిజికల్గా సాక్ష్యాధారాలు అనేవి ఉండవండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ ఊహాగానాలు కాదు. కొంతమందికి ఉన్న సర్కిల్లో భాగంగా కొన్ని విశ్వసనీయ వర్గాల ద్వారా కొన్ని విషయాలు తెలుస్తాయి. తెలిసినవి జరుగుతున్నాయి అనేటువంటి దానికి సాక్ష్యంగా ఒక కోడికత్తి డ్రామా అనేది ఇప్పటివరకు ప్రజలు చూశారు. ఆ రోజు శివాజీని పోలీసులు పిలిచి మీకు ఎలా తెలుసు, ఏంటి, రండి అని సిఐడి వాళ్ళు అటువంటి ఇబ్బందులు పెట్టారు. అందరికీ తెలిసిందే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తి డ్రామా జరిగింది వాస్తవం. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య వాస్తవం. దాన్ని గుండెపోటు అని చెప్పి, లేదంటే అనుమానాస్పద హత్య అని సంభ్రమాశ్చర్యాలకి లోనయ్యారు అని, అలాగే గుండెపోటు ప్రచారం పేపర్లో టీవీలో వచ్చినటువంటి వాట వాస్తవం. ఇన్ని వాస్తవాలు మనకి కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మిగతా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రచారం ఏదైతే ఉందో, ఇలాగ జగన్మోహన్ రెడ్డి మీద రానున్న 2 రోజుల్లో తన మీద తానే దాడి చేయించుకుంటాడు, చూస్తూ ఉండండి అని వాళ్ళు చెప్తున్నటువంటి దాంట్లో వాస్తవం లేకపోలేదు అనుకోవడానికి నాకు ఎక్కడా ఆస్కారం దొరకట్లేదు. ఏమో జరగచ్చేమో, నాకైతే తెలియదు జరుగుతుందా లేదా అనేది నాకైతే తెలియదు 100%. కానీ వాళ్ళు అంటున్న దాన్ని, గతాన్ని కూడా మనం ఒకసారి బేరీజు వేసుకున్నప్పుడు ఏమో జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయేమో, అలా చేయించుకుని ప్రజలని సానుభూతికి లోను చేసి మళ్ళీ ఒకసారి ఓట్లు పొందేటువంటి ప్రయత్నం చేస్తాడేమో, ఇదే కనిపిస్తోంది.
సో ఇంకా ఏమున్నాయనేది మనం చూసినప్పుడు మొత్తం అంతా కూడా అబద్ధ ప్రచారమే చేస్తూ వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే దాంట్లో ఎటువంటి అభ్యంతరం కూడా కనిపించట్లేదు. అంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార మార్పిడి ఇవన్నీ జరగవచ్చు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అధికార మార్పిడి జరగకూడదు, అధికారుల మార్పు అనేది జరగకూడదు. జరుగుతూ ఉంటే ఇదైపోతుంది. అండ్ రెండోది, నేను బటన్ నొక్కి సంక్షేమ పథకాలకి నిధులు విడుదల చేయాలని చూసినా వాటిని అడ్డగోలుగా ఆపేస్తున్నారు, చేరకుండా చేస్తున్నారు అని చెప్పి అబద్ధం చెప్తున్నారు. 16,000 కోట్ల రూపాయల కాంట్రాక్టర్లకు చెల్లించడానికి ఆయనకి ఇబ్బంది లేదు, కానీ పెన్షన్లకు ఇవ్వడానికి ఇబ్బంది వచ్చేసింది. వాలంటీర్లు కాకుండా సచివాలయ ఉద్యోగులు, పంచాయతీ కార్యదర్శులు, గ్రామ కార్యదర్శులు వీళ్ళను ఉపయోగించుకునే పెన్షన్ పంపిణీ చేయడానికి వీళ్ళ దగ్గర వ్యవస్థ లేదు, కానీ వాలంటీర్లని మాత్రమే అడ్డం పెట్టుకుని చేయాలనేటువంటి వ్యవస్థ వీళ్ళకి కావాలి. పెన్షన్లు డైరెక్ట్గా పంపిణీ చెయ్యండి అని చెప్తున్నప్పటికీ ఎన్నికల కమిషన్ ఆపేస్తున్నారు అని చెప్పి ప్రజల్లో అబద్ధ ప్రచారం చేస్తున్నటువంటి దిగజారుడు రాజకీయ నాయకుడిగా మిగిలిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తోంది. వాటికి వాస్తవాలు కూడా కనిపిస్తున్నాయి. ఎన్నికల కమిషనర్ గారు కూడా చెప్పారు, మేము ఎక్కడ ఆపమని చెప్పలేదు అని. సో ఇవన్నీ చూస్తుంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే మొన్న చూసాం ఆల్రెడీ గులకరాయి, ఆ గులకరాయిలో ఫిజిక్స్ సమీకరణాలు ఏంటో కూడా తెలియదు. గులకరాయితో కొట్టేశారు, ఆ కొట్టింది ఇక్కడ తగిలి బొక్కడిపోయింది, బొక్కడిపోయి వెల్లంపల్లి కంటికి తగిలేసింది, కంటికి తగిలి మళ్ళీ కాలుకి తగిలింది. ఆ ఫిజిక్స్ సూత్రాలు ఏంటో నాకైతే తెలియదు. అంతకుముందు ఒక గజమాల బాగా భారీగా ఉన్నదాన్ని వేశారు. ఆ వేసినటువంటిది నిజంగానే కాస్త తగిలింది అనేది అయితే వీడియోలో ఎవిడెంట్గా కనిపిస్తున్నప్పటికీ అబ్బెబ్బే అదేం లేదు అని చెప్పి చెప్పారు. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాడు కూడా వచ్చేసి చెప్తాడు, ఏంటి గులకరాయి కాదు, మాకు అనుమానంగా ఉంది, దాన్ని ఎయిర్ గన్తో కొట్టారేమో, ఆ రాయి దొరకలేదు, పోనీ ఎయిర్ గన్తో కొట్టారు అన్నటువంటి దాంట్లో ఆ పెలెట్ది ఆ బ్యాలెన్స్ ఉండేటువంటి పార్ట్ ఏదైతే ఉందో అది కూడా దొరకలేదు. ఇవన్నీ చూస్తుంటే నిజంగానే సానుభూతి అనేటువంటి ఒక గేమ్ ప్లాన్ చేయడానికి, అలాగే జగన్మోహన్ రెడ్డి రాకపోతే పెన్షన్లు ఆగిపోతాయి, పెన్షన్లే కాదు పథకాలన్నీ ఆగిపోతాయి, ఇవి అబద్ధ ప్రచారం చేస్తున్నాడు. సో ఇవన్నీ చూస్తూ అలాగే రేపు 15వ తేదీన లండన్ వెళ్ళడానికి పర్మిషన్ కూడా నాంపల్లి కోర్టులో పెట్టుకున్నాడు అనేది అందుతున్నటువంటి ఇంకొక బ్రేకింగ్ సమాచారం. ఇవన్నీ చూస్తూ ఉంటే కేవలం సానుభూతితోటో మరో కోడికత్తో మరొక గులకరాయో ఇంకోటో లేదంటే మరి గొడ్డలి వేటు బాబాయ్ మీద వేసినట్టుగా ఆయన మీద అయితే వేయించుకోలేడు. వేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ఇంట్లో, మనకైతే తెలీదు. బట్ గతాన్ని వర్తమానాన్ని కలుపుకుంటే అనుమానాలు అనేకం ఉన్నాయని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి వాళ్ళందరూ కూడా ఆరోపణలు చేస్తున్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? సానుభూతితో జగన్మోహన్ రెడ్డి అబద్ధ ప్రచారానికి దిగజారిపోయి నైతికత, నైతిక విలువలు అనేవి లేకుండా ఎలాగైనా సరే అధికారాన్ని హస్తగతం చేసుకోవాలి, బానిసల్లాగే ప్రజల్ని చూడాలి అనేటువంటి కార్యక్రమానికి తెర తీస్తున్నారా? అందుకే ప్రచారంలో కూడా ప్రతిరోజు ప్రచారం చేయకుండా ఒకరోజు గ్యాప్ ఇచ్చి ఇంకొక రోజు చేస్తున్నారా? ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఆ ముసలోడు ముసలోడు అని Chandrababu ని అంటారు ఆయన.
Chandrababu ని ముసలోడు అని వ్యాఖ్యానించేటువంటి జగన్మోహన్ రెడ్డి రాయలసీమ జిల్లాల్లో, పల్నాడు జిల్లాల్లో మిట్ట మధ్యాహ్నం 3, 3:30 గంటలకి 73 ఏళ్ళు ఉన్నటువంటి ఒక ముసలి వ్యక్తి కనీసం పైన గొడుగు కూడా లేకుండా, కళ్ళకి చలవద్దాలు కూడా లేకుండా మైకు పట్టుకొని మండు టెండలో గంటా గంటన్నర పాటు అనర్గళంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి తప్పులు, గత ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లు ఏదైతే చేశారో చెప్పుకోలేదు, ఆ చెప్పుకోనటువంటివి అన్నీ కూడా చెప్తూ వీళ్ళని పంపించాల్సిందే అంటూ ఆయన ప్రచారం చేస్తూ తిరుగుతుంటే యువకుడిలాగా, మరి యువనేత, యువ ముఖ్యమంత్రి అని పేరు పొందినటువంటి 50 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి, 50 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ఎందుకని చెప్పి ఒకరోజు విశ్రాంతి, ఒకరోజు ప్రచారం, ఒకరోజు విశ్రాంతి, ఒకరోజు ప్రచారం అన్నట్టుగా చేసుకుంటున్నారు అనేది తెలియనటువంటి అంశం. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు ఓవరాల్గా మళ్ళీ ఇంకొక కోడి కత్తి డ్రామా, గులకరాయి డ్రామా లాంటిది ఏమైనా తెరదీయబోతున్నారా? నిజంగా ఏమైనా జరగబోతోందా అనే దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.